ఓకే, 1 2 3 స్టార్ట్. కరెక్ట్గా గెస్ చేయి కలర్ అయితే. కమాన్ పెట్టు. కరెక్ట్గా గెస్ చేసి పెట్టాలి. కూల్ డ్రింక్ కలర్ అక్కడ మ్యాచ్ కావాలి ఆ కలర్కి. Wrong. A punishment. Okay next. Okay start రా పెట్టు. కరెక్ట్గా గెస్ చేయి. కమాన్. రైట్ అనుకుంటానా రాంగా? ఏంటిది?
Right.
Wrong. Okay next. Okay start. చూద్దాం నువ్వైనా కరెక్ట్గా గెస్ చేస్తావా మరి? కరెక్ట్ అనుకుంటున్నావా రాంగా?
కరెక్టే.
రాంగ్. కరెక్టే. Okay next. Okay start. కరెక్ట్గా గెస్ చేయి. కరెక్టేనా? చేంజ్ చేస్తావా?
కరెక్టే కరెక్టే.
ఒక ఛాన్స్ ఇస్తా మరి.
ఏమద్దు, కరెక్టే.
కరెక్టేనా? రాంగ్. కరెక్టే, ఛాన్స్ కూడా ఇచ్చా, చేసుకోవచ్చు కదా. అమ్మ ఏదో సినిమాలో ఉంటుంది సేమ్ టు సేమ్ క్రీచర్, ఒక మానిస్టర్ అట్లనే ఉంటుంది. ఓకే నెక్స్ట్ రా. గెస్ చేయాలి. ఓకే ఫస్ట్ మీరు పెట్టండి. కరెక్ట్గా గెస్ చేయి. కరెక్టేనా? చేంజ్ చేసుకుంటావా?
కరెక్టే.
ఛాన్స్ మరి చేంజ్ చేసుకుంటావా?
కరెక్టే. కరెక్టే.
నీ ఇష్టం, చేంజ్ చేసుకుంటావా?
చేంజ్ చేయ. కరెక్టే.
Right, congratulations.
Yes.
Oh lucky boy. Next రావాలి. రెడీయా?
రెడీ.
Okay start. కరెక్ట్గా గెస్ చేయి. కరెక్టేనా? చేంజ్ చేస్తావా?
చేంజ్.
చేంజ్ చేసుకో, ఒక ఛాన్స్. లక్కీ. కరెక్టే అనుకుంటానా?
Correct.
Wrong. Punishment. Okay next.
Okay start. Start చేయండి.
ఓకే నేనైతే కరెక్ట్గా గెస్ చేస్తా. పెట్టేసిలా చూడండి.
రైటేనా?
Right, 100% right.
రైటేనా?
It's right, right, 200% right.
రైటేనా? రైటేనా? ఇంకో Chance ఇస్తా మరి.
ఛాన్స్ అవసరం లేదు, రైట్ అది రైట్.
రాంగ్.
ఏయ్
సేమ్ చింపు లెక్కే ఉన్నావు.
సేమ్.
రైటే కదా నేను పెట్టింది.
Wrong.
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 Lucky boy వీడే, వీడే లక్కీ బాయ్.
Yes.
కంగ్రాచులేషన్, తప్పించుకున్నావు.